PMC ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Darbhasayanam Srinivasacharyulu, retired professor, MD Ayurveda, MSc psychology మరియు యోగా. ఎన్నో వేల సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఈ శాకాహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఇమిడి ఉన్నటువంటి పోషకాంశాల గురించి, అలాగే రకరకాల ఆహార నియమాల గురించి, భోజన పద్ధతుల గురించి, ఆహార వేళల గురించి కూడా మనం ప్రతి ఎపిసోడ్లో చర్చించుకుంటున్నాం. శాకాహారం గురించి చెప్తూనే శాకాహారం లోపల ఇమిడి ఉన్నటువంటి రకరకాల పోషకాంశాల గురించి ఒక్కొక్క దాని గురించి కూడా మనం ఎనాలిసిస్ చేస్తూ దాంట్లో ఉన్నటువంటి పదార్థాలు ఏ విధంగా మనకు శరీరానికి ఉపయోగపడతాయో, అలాగే జీవన క్రియలు కూడా ఎంత సాఫీగా జరిగిపోతుందో కూడా మనం ఈ శాకాహారం గురించి చెప్పుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా లీఫీ వెజిటేబుల్స్ లోపల ప్రధానంగా చెప్పుకునేటువంటి ఒక లీఫీ వెజిటేబుల్ లేదా ఆకుకూరకు సంబంధించింది కావచ్చు, గోంగూర. ఈ గోంగూర అనగానే చాలామందికి నోరు ఊరిపోతుంది. ఆంధ్ర ఆవకాయ అని లేదా గోంగూర. ఆవకాయకి గోంగూరకు ఎంత ప్రసిద్ధినిస్తారంటే ప్రపంచవ్యాప్తంగా కూడా చూసినట్లయితే మనకు గోంగూరకు చాలా చాలా మెడిసినల్ వాల్యూసే కాదు, అలాగే ఆహార పదార్థాల్లో కూడా తీసుకున్నటువంటి గుణాలు కూడా ఎన్నో ఉన్నాయి. దీంట్లో అన్ని రకాల పోషకాంశాలు కలిగినటువంటి ఏకైక ఆకుకూర ఏదైనా ఉన్నది అంటే అది గోంగూర. ఎందుకంటే ఒకవైపు విటమిన్స్ అబండెంట్గా ఉండుంటాయి, ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, జింక్, ఇవన్నీ కూడా ఒక గోంగూర లోపల కనుక తీసుకుంటే చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీనికి ఆంధ్రామాత అని పేరు ఒక పేరు ఉంటుంది. ఆంధ్రామాతగా కూడా అభివర్ణిస్తారు గోంగూరను. అంతటి ప్రసిద్ధిగాంచినటువంటి గోంగూర ఈరోజు మనం ఎపిసోడ్ లోపల చర్చించుకుందాం. అది ఆహారంగా మాత్రమే అందరికీ తెలుసు. అంటే ఆహారం లోపల ఆ గోంగూరను పచ్చడిగా చేసుకోవటము, లేదా గోంగూరను పులుసు కూరగా చేసుకోవటము, గోంగూరను పప్పులో వేసుకోవటము చాలా చాలా వరకు చూస్తుంటాం. వీటిలో ముఖ్యంగా గోంగూర పచ్చడి అంటేనే అందరికీ ఇష్టం. ఆ గోంగూరకు రకరకాల పేర్లతోటి రకరకాల వాడుక భాషల్లో కూడా పిలుస్తూ ఉంటారు. సాంస్క్రిట్లో చూస్తున్నట్లయితే రకరకాల చరిత్ర కూడా దీనికి ఉంది.
దానికి అంబరి అని పేరు కూడా అంటుంటారు. శాకాంబరి ఉత్సవాలు జరుగుతుంటాయి అమ్మవారికి. ఈ మధ్యకాలం లోపల చూస్తున్నాం మనకు దుర్గా అమ్మవారికే కానీ అమ్మవార్లందరికీ కూడా శాకాంబరి ఉత్సవాల లోపల దీనికి ప్రసిద్ధిగాంచింది గోంగూర. దానికి శాకాంబరి అని కూడా పేరు పెడుతూ ఉంటుంటారు ఒక్కొక్కసారి. అంతటి ప్రసిద్ధిగాంచినటువంటిది గోంగూర. ఈ గోంగూర పులుసు కూరగా చేసుకుంటే ఒక టేస్టీగా చాలామందికి ఉంటుంది. ఎస్పెషల్లీ గోంగూర పచ్చడి. మనం గోంగూర పచ్చడిని తీసుకుంటే కొద్దిగా జిగటగా జిగురు జిగురుగా మాదిరిగా కనిపిస్తుంది. అందుకనే చాలా వరకు కూడా గుర్తుపెట్టుకోండి, జిగురుగా ఉన్న పదార్థాలు ఏవి తీసుకున్నా శరీరంలో ఉన్నటువంటి ఎముకలకు చాలా పుష్టినిస్తుందని చెప్తుంటాం. దానికి అంటే శరీరం అంటే ఎముక భాగాల్లో ఉన్నటువంటి లేదా జాయింట్స్లో ఉన్నటువంటి సైనోవిల్ ఫ్లూయిడ్ అరిగిపోవటం లేదా డిక్రీజ్ కావటం వల్ల కావచ్చు, లూబ్రికేషన్ సరిగా జరగకపోవటం వల్ల కావచ్చు, వీటన్నింటికీ దివ్య ఔషధంగా పనిచేస్తుంది గోంగూర. గోంగూర తెలుసు అందరికీ కూడా, చిగుర్ల మాదిరిగా ఉంటుంది, పుష్పం మాదిరిగా కనిపిస్తుంది. దానికి కర్ణికా పుష్పం అని కూడా ఒక పేరుగా ఉంటుంది. ఇట్లా రకరకాల వాడుక భాషల్లో కూడా రకరకాల సాంస్క్రిట్ నేమ్స్లో ఎన్నో ప్రసిద్ధిగాంచినటువంటి గ్రంథాల్లో కూడా గోంగూర యొక్క రహస్యాలు కానీ గోంగూరకు సంబంధించిన గుణాలు కూడా చెప్తూ ఉంటారు. సరే, ఆయుర్వేద పరంగా తీసుకున్నట్లయితే త్రిదోషఘ్నంగా కూడా పనిచేస్తుందని చెప్తుంటాము. అంటే వాతపిత్త కఫాలను కూడా దూరం చేస్తుంది. ముఖ్యంగా జాఠరాగ్ని దీప్తిని కలిగించడానికి కూడా ఎంతో ఉపకరిస్తుంది. దీంట్లో రకరకాలు చెప్పుకున్నాం కదా, విటమిన్స్కు సంబంధించిన పదార్థాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా వీర్యవృద్ధిని చెప్తున్నాం కదా, అంతకుముందు కూడా ఒక వీర్యవృద్ధి ప్రోడక్ట్ చెప్పుకున్నాం మనం. ఇది కూడా వీర్యవృద్ధిని కలిగిస్తుందని, శక్తిని ఇవ్వటమే కాకుండా జీర్ణాశయ సంబంధ వ్యాధులు ఏవి ఉన్నా సరే, అంటే జీర్ణ వ్యవస్థను ఎప్పుడు కూడా బ్యాలెన్సింగ్గా ఉంచడానికి పనిచేస్తుంది గోంగూర. దీంట్లో తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర అని రెండు రకాలుగా కనిపిస్తుంది. ఏ రకమైనా సరే శరీరానికి ఎలాంటి హానిని కలిగించదు. శరీరంలో ఉన్నటువంటి దోషధాతు మలాలను కూడా బ్యాలెన్సింగ్గా ఉంచడానికి ఎంతో ఉపకరిస్తుందని చెప్తుంటాము. ముఖ్యంగా క్రియల్లో చూసుకున్నట్లయితే అంటే శ్వాసక్రియ ఉందనుకోండి, దాన్ని కూడా హ్యాపీగా పనిచేస్తుంది. చాలామందికి ఆస్థమాటిక్ ప్రాబ్లం ఉంటుంది. బ్రాంకియల్ ఆస్తమాతోటి బాధపడే వాళ్ళకు కానివ్వండి, లంగ్స్కు సంబంధించిన ఇన్ఫెక్షన్ తోటి బాధపడే వాళ్ళకు కూడా గోంగూర చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎందుకంటే కొద్ది కొద్ది పుల్ల పుల్లగా ఉంటుంది, కొద్ది కొద్ది ఘాటుగా అనిపిస్తుంది, కొద్దిగా పులుపుగా ఉంటుంది కాబట్టి వేరే పులుపు పదార్థాలను కలిపి దీన్ని వండకండి దయచేసి, ఎందుకంటే ఎక్కువగా అవుతుంది. అంటే కఫం యొక్క వృద్ధి జరుగుతుంది శరీరం లోపల. అందుకనే కేవలం గోంగూరను గోంగూరగా వండండి. ఇంకా రకరకాలుగా కలుపుతుంటారు, వేరే ఆకుకూరలు కానీ, లేకుంటే మామిడికాయ కానీ, లేకుంటే నిమ్మకాయలు కానీ, నిమ్మరసం కానీ ఇవన్నీ కలిపి వండుతుంటారు. అట్లా వద్దు, ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి వాల్యూస్ మనకి ఎప్పుడు కూడా శరీరానికి హితాన్ని కలిగించాలి, శరీరానికి పుష్టిని కలిగించాలి, ఆరోగ్యాన్ని ఇవ్వాలంటే కేవలం అలాగే వండండి. సింగిల్గా మాత్రమే వండినప్పుడు దాంట్లో పోషకాంశాలు కూడా బ్రహ్మాండంగా ఉంటుంటాయి. అంతే తప్ప బాగా వేపుళ్ళు చేసేసి మాడగొట్టేసి చేస్తే దేనికి పనికిరావు.
ఇట్లా ఆకుకూర లోపల ఈ గోంగూర లోపల కూడా వీర్యవృద్ధిని కలిగించేది ఒకటి, నేత్రాలకు హితాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా కార్డియాక్ టానిక్గా కూడా చెప్తుంటారు, హృదయంగా పనిచేస్తుంది. అంటే హృదయానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా హ్యాపీగా ఉంటుంది. మీరు అనుకుంటుంటారు ఇంత పెద్ద వ్యాధులను తగ్గిస్తుందా, ఇన్ని కండిషన్స్, మీరు తిని చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే చాలామందికి పేషెంట్స్ చెప్తున్నాము, వాళ్ళు కూడా ఆచరిస్తున్నారు. చిన్న చిన్న కంప్లైంట్స్ దయచేసి ప్రతి ఎపిసోడ్లో చెప్తున్నాము, మరొకసారి చెప్తున్నాము, మన ఇంట్లో every kitchen is nothing but mini pharmacy. మన ప్రతి వంటిల్లు కూడా ఒక ఔషధ భాండాగారం. మన వంటింట్లో లేని ఔషధాలు లేవండి. మన వంటింట్లో ఉన్న ద్రవ్యాలతోటి 10 నుంచి 20 రోగాలను తగ్గించుకోవచ్చు. దయచేసి గమనించండి ప్రతి ఒక్కరు. అల్లం కావచ్చు, వెల్లుల్లి కావచ్చు, ధనియాలు, మెంతులు, లవంగాలు, యాలకులు, పసుపు, ఇవన్నీ కూడా మెడిసినల్ వాల్యూస్ కలిగినాయి. దయచేసి గమనించండి అందరూ కూడా. ఏ కూర వండినా సరే కంపల్సరీగా కిచెన్ వస్తువులు ఉండాలి, తప్పదు. అందుకనే కిచెన్, ఎవ్రీ కిచెన్ ఒక ఫార్మసీ మనది. ఒక మెడిసినల్ వాల్యూస్ కలిగిన ఫార్మసీ మన ఇంట్లోనే ఉందని మర్చిపోకండి. పెద్ద ఔషధ భాండాగారం. అల్లం కావచ్చు, వెల్లుల్లి కావచ్చు, ధనియాలు, మెంతులు, లవంగాలు, యాలకులు, పసుపు, ఇవన్నీ కూడా మెడిసినల్ వాల్యూస్ కలిగినాయి. దయచేసి గమనించండి అందరూ కూడా. ఏ కూర వండినా సరే కంపల్సరీగా కిచెన్ వస్తువులు ఉండాలి, తప్పదు. అందుకనే కిచెన్, ఎవ్రీ కిచెన్ ఒక ఫార్మసీ మనది. ఒక మెడిసినల్ వాల్యూస్ కలిగిన ఫార్మసీ మన ఇంట్లోనే ఉందని మర్చిపోకండి. పెద్ద ఔషధ భాండాగారం. ఎక్కడెక్కడికో పరిగెత్తుకెళ్ళి తీసుకోవాల్సిన పని లేదు. తరతరాల నుంచి వచ్చినటువంటి సంస్కృతిలో భాగం కిచెన్. ఎందుకంటే ఇప్పుడంటేనో రకరకాల కార్పొరేట్ హాస్పిటల్స్, ఇన్వెస్టిగేషన్స్, ప్రతి దానికి కూడా ఇన్వెస్టిగేషన్స్ అవసరం. ఒకప్పుడు అండి ఎంత పెద్ద మేజర్ డిసీజెస్ రానియండి, చిన్న చిట్కాలు వంటింట్లో ఉన్నటువంటి ద్రవ్యాలను తీసుకొచ్చి వేసేవాళ్ళు మనవాళ్ళు. మాటలు రావట్లేదు పిల్లోడికి, చిన్న పిల్లోడికి మాటలు రావట్లేదు అంటే కార్పొరేట్ హాస్పిటల్. మన బామ్మగారు కానీ తాతగారు కానీ ఇంట్లో పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు మాటలు రావటానికి వసకమ్ము, వచ అంటుంటాం ఆయుర్వేదం లోపల. బాగా మాట్లాడుతున్నాడు, బాగా అరుస్తున్నాడు అంటే వీడికి వస ఎక్కువ పోసారంటారు. ఆ వచ అనేది ఎంత బ్యూటిఫుల్ డ్రగ్ అండి. కొంచెం వసను పౌడర్గా తయారు చేసి పాలలో కలిపి తాగించాలి. ఇట్లాంటి మెడిసినల్ వాల్యూస్ చాలా ఉన్నాయి. ఏ ఆకుకూర వండినా, ఏ కూరగాయ వండినా, ఏ పదార్థాలు వండినా తప్పనిసరిగా కిచెన్లో ఉన్నటువంటి వస్తువులు లేనిది ఏ కూర కాదు. అది గమనించండి. ఎందుకంటే దానికి పడాలి కొద్ది గొప్ప మసాలా లాంటి. మసాలాలో కూడా చెప్తున్నాను, దయచేసి మసాలా అంటే లైట్ మసాలా, గరం మసాలాలు రకరకాలుగా పెట్టేసి బాగా మొత్తం దట్టించేసేస్తే పనికిరావు.
కారం ఎక్కువైనా కష్టమే, పులుపు ఎక్కువైనా కష్టమే, అలాగే సాల్ట్ ఎక్కువైనా కష్టమే. అందుకనే శరీరము ఎప్పుడు కూడా కోరేదేంటిది? హితంగా ఉన్నటువంటి ఆహారము, మితంగా ఉన్నటువంటి ఆహారము, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆహారమే కోరుతుందే తప్ప ఏ మాత్రము దానికి ఎగైనెస్ట్గా తీసుకుంటే వెంటనే నీకు పరిణామాలు తెలుసుకుంటుంది, కాంప్లికేషన్స్ ఎరేజ్ అవుతాయి. అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. శాకాహారం లోపల శాకాహారానికి సంబంధించిన లీఫీ వెజిటేబుల్స్ లోపల రకరకాల వాల్యూస్ ఉన్నాయి. గోంగూర గురించి చెప్పుకున్నాం మనం, ఆంధ్రమాతగా పేరు తెచ్చినటువంటిది ఆ గోంగూర. గోంగూర అంటేగానే మనం చెప్తుంటేనే అందరికీ వింటుంటేనే రకరకాలుగా సెలైవా సెక్రీషన్స్ అయిపోతుంది. గోంగూర ఒకటి, మామిడికాయ ఒకటి. అందుకనే గోంగూరను లో ఉన్నటువంటి పోషకాంశాలను దృష్టిలో పెట్టుకొని అది ఏ విధంగా తీసుకుంటే మనకు ఆరోగ్యాన్ని ఇస్తుందో మనం చూసాము. శాకాహారం యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ శాకాహారం లోపల ఎన్నో రకాల కూరగాయలే కానివ్వండి, ఆకుకూరలే కానివ్వండి, పండ్లు ఇలాంటివి తీసుకుంటూ మనం ప్రతి ఎపిసోడ్లో చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అన్ని రకాల వాల్యూస్ ఉన్నాయి. అలాగే శరీరానికి సమృద్ధిగా పోషకాంశాలను ఇస్తూ ఎప్పటికప్పుడు కూడా ఆరోగ్యాన్ని చేకూరుస్తూ ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా శారీరకంగా మానసికంగా కూడా ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటివి శాకాహారం. కేవలము శారీరకంగానే కాదని చెప్పుకున్నాము, మానసికమైనటువంటి ఆరోగ్యం కూడా చాలా చాలా ముఖ్యమండి. ప్రతి ఒక్కరు కూడా మానసికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే అతన్ని స్వస్థుడు అంటాం. ఆరోగ్యవంతుడు లక్షణాల్లో అది చాలా చాలా ముఖ్యం. ఫిజికల్ ఫిట్నెస్సే కాదు, మెంటల్ ఫిట్నెస్ కూడా ఉండాలి. వన్స్ అపాన్ ఏ టైం అంటే చాలా వరకు కొన్ని రోజులలో ఎట్లుండేదంటే ఫిజియలాజికల్ అండ్ ప్యాథలాజికల్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉండేటువంటివి. కేసెస్ కూడా ఫిజియలాజికల్ ప్యాథలాజికల్ కేసెస్ ఉండేటివి. బట్ నవడేస్ సైకలాజికల్ కేసెస్ ఎక్కువైపోయినాయి. అంటే మానసిక సంబంధ సమస్యలు ఎక్కువైపోయినాయి. ఎందుకంటే ఒక కుటుంబం లోపల నలుగురు ఉంటే, అంటే తల్లి, తండ్రి, కొడుకు, బిడ్డ, ఈ 4 మెంబర్స్ ఉన్నారనుకోండి, ఆ నలుగురు మధ్యలో కూడా కోఆర్డినేషన్ ఉండాలి, కోఆపరేషన్ ఉండాలి, హెల్దీ అట్మాస్ఫియర్ ఉండాలి. అంతే తప్ప అమ్మతో చెప్తే ఏమనుకుంటారో, నాన్నతో చెప్తే ఏమనుకుంటారో అని రకరకాల బాధలను కూడా వాళ్ళలోనే ఉంచేసుకొని రకరకాల గ్లడ్జెస్ స్టార్ట్ అయ్యి మెంటల్ డిజార్డర్ స్టార్ట్ అవుతున్నాయండి. ఎందుకు అవుతున్నాయి ఇవన్నీ చెప్పండి? ఆలోచన విధానము, తీసుకునే ఆహారము టైం టు టైం తీసుకుంటున్నావా? లేదు. పడుకోవటం ఎప్పుడో 1 గంటకు, మధ్యరాత్రి దాటిన తర్వాత 2ంటికో 3ంటికో పడుకోవటం. అందుకనే తీసుకునే ఆహారం గురించి చెప్తున్నాం ఇన్ని ఎపిసోడ్లో కూడా. ఎంత హాయిని ఇస్తాయి, ఎంత తృప్తిని ఇస్తాయి, టైం టు టైం భోజనం చేయటము, 6 నుంచి 7 గంటలు నిద్రపోవటము, శరీరానికి కొద్దో గొప్ప శ్రమను చేయటము, ఈ మూడు గుర్తుపెట్టుకోండి.
దయచేసి అందరూ కూడా సాత్వికమైనటువంటి ఆలోచనలకు ఎప్పుడు కూడా దూరం చేసుకోకండి. సాత్వికమైన ఆలోచనలు పెంపొందించుకోండి. సాత్వికమైన ఆలోచనలు ఎలా వస్తాయండి? రకరకాల క్వశ్చన్స్ అండి. చాలామంది ఏదైనా ఎపిసోడ్లో ఏదైనా ప్రాబ్లమ్స్ గురించి, డిసీజ్ గురించి లేదా ఆహారం గురించి ఏదైనా చెప్తుంటే కామెంట్స్ స్టార్ట్. కామెంట్స్ లోపల రకరకాల కామెంట్స్ వస్తుంటాయి. దయచేసి ఈ సోదెంత ఎందుకండి, డైరెక్ట్గా మీరు చెప్పొచ్చు కదా చెప్పేదని. దయచేసి అదే కాదు కదా, ఏదైనా విషయం చెప్పేటప్పుడు ముందు ఏం చేస్తున్నారు, మీరు చేయాల్సిన కార్యక్రమాల గురించి చెప్తూ డైరెక్ట్ అప్పుడు దాంట్లోకి వెళ్తాం. అంతే తప్ప మీకు ఏదైనా డిసీజ్ రాగానే వెంటనే ట్రీట్మెంట్ గురించి ఆలోచిస్తారు. కాదు, ఆ డిసీజ్ ఎందుకు వస్తుందో కూడా మీరు తెలుసుకోవాలి కదా, ఆ డిసీజ్ రాకుండా ఎలా కాపాడాలో తెలుసుకోవాలి కదా, అది ముఖ్యం కదా. అందుకని ఇప్పుడు సాత్వికమైన ఆహారము లేదా శాకాహారము లేదా లీఫీ వెజిటేబుల్ చెప్పే ముందు ఇవన్నీ చెప్తుంటాం మేము. శాకాహారం ఎందుకు తీసుకోవాలంటే ఇగో ఇట్లా తీసుకుంటేనే శాకాహారంలో ఉన్నటువంటి గుణాలే కానీ శాకాహారానికి సంబంధించినటువంటి పదార్థాలు తీసుకుంటే శరీరము ఎలా ఉంటుంది, అలాగే మిగతా ఆహార పదార్థాలు కూడా తీసుకుంటే ఎలా ఉంటుందో కూడా చెప్తుంటాం. ముఖ్యమైనటువంటి ఆకుకూర, చాలామందికి తెలిసినటువంటిది, చాలా మెడిసినల్ వాల్యూస్ కలిగినటువంటి ఆకుకూర మెంతికూర. దాదాపు ఈ మధ్యకాలంలో ఒక 2 decades, 2 దశాబ్దాల నుంచి కూడా ఈ మెంతికూర యొక్క ప్రాధాన్యత పెరిగింది, ఆహారంలో పెరిగింది. ఎందుకంటారు? Diabetes మెల్టస్, షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువైపోయారు. షుగర్ వ్యాధిగ్రస్తులను ఎవరిని అడిగినా సరే మెంతులు, మెంతికూరకు సంబంధించినవి చెప్తుంటారు. ఎందుకంటే మెంతికూర లోపల చాలా అబండెంట్ వాల్యూస్ కలిగినటువంటి పోషకాంశాలే కాకుండా ఆ డయాబెటీస్ని తగ్గించే గుణాలు దాంట్లో ఉన్నాయి ఎక్కువగా. దాదాపు ఈ మధ్యకాలంలో ఒక 2 decades, 2 దశాబ్దాల నుంచి కూడా ఈ మెంతికూర యొక్క ప్రాధాన్యత పెరిగింది, ఆహారంలో పెరిగింది. ఎందుకంటారు? Diabetes మెల్టస్, షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువైపోయారు. షుగర్ వ్యాధిగ్రస్తులను ఎవరిని అడిగినా సరే మెంతులు, మెంతికూరకు సంబంధించినవి చెప్తుంటారు. ఎందుకంటే మెంతికూర లోపల చాలా అబండెంట్ వాల్యూస్ కలిగినటువంటి పోషకాంశాలే కాకుండా ఆ డయాబెటీస్ని తగ్గించే గుణాలు దాంట్లో ఉన్నాయి ఎక్కువగా. ప్రతి ఒక్కరు కూడా బాడీలో ఇన్సులిన్ ఉంటుంది, ప్యాంక్రియాట్ సిక్రిషన్, దాన్ని కంట్రోలింగ్ చేసేటువంటి పవర్, దాన్ని కంట్రోలింగ్ చేసేటువంటి ఆకుకూర ఏదైనా ఉన్నదంటే మెంతికూర. మెంతికూరను చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఒకసారి మెంతికూర పచ్చడి చేస్తే కొన్ని రోజులు నిల్వ ఉంటుంది, మ్యాక్సిమం 4-5 రోజులు. రోజు మెంతికూర పచ్చడి, ఒక మెంతికూర పచ్చడిని ఆహారంలో తీసుకోండి. ఒక 4-5 ముద్దలు మెంతికూరతోటి తినండి, మెంతికూర పచ్చడితోటి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చాలామందికి చెప్తాము, మెంతికూర ఒకటి, పొన్నగంటి కూర ఒకటి, ఈ రెండు కూడా Diabetes మెల్టర్స్ని తగ్గించేటువంటి ఆకుకూరలు కలిగినవి. ఈ రెండింటిని తీసుకొచ్చి పచ్చడిగా చేసేసుకొని ఉంచుకుంటే బ్రహ్మాండంగా పనిచేస్తాయి.
మరొక విషయం మర్చిపోకండి, ప్రతి ఒక్కరు కూడా గమనించవలసింది, ఆకుకూరలు ఏవైనా సరే, ఆకుకూరలే కావచ్చు కాయగూరలే కావచ్చు, మార్కెట్ నుంచి తీసుకురాగానే మ్యాక్సిమము 3-4 రోజుల కంటే నిల్వ ఉంచకండి దయచేసి. ముఖ్యంగా ఫ్రిడ్జ్లలో పెట్టి పెడుతుంటారు వారాల కొద్దీ, 10 రోజుల కొద్దీ, 2 వారాలు, 3 వారాలు, దయచేసి పెట్టకండి. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి పోషకాంశాలన్నీ ఉండవు, కొంత లిమిట్ వరకే ఉంటుంది. ఏదైనా అంతేనండి, ఏదైనా ఆహార పదార్థాలు మనం వండుకున్నా సరే ఒక లిమిటేషనే. ముఖ్యంగా అన్నం ఉందనుకోండి, ఎన్ని రోజులు తింటారు దాన్ని? 24 గంటలు కూడా ఉండొద్దు దాన్ని. భోజనము వండుకోగానే ఎప్పటికప్పుడు తినాలి. దాన్ని సజ్జోజాత అంటారు. ఆయుర్వేదంలో ఒక బ్యూటిఫుల్ కొటేషన్ ఉంది, చెప్తాను గుర్తుపెట్టుకోండి, అందరూ గుర్తుంచుకోవాలి ఈ కొటేషన్. పునస్తబ్దం నకర్తవ్యం తప్తం చేత్ గరలోపమం. చాలా బ్యూటిఫుల్ కొటేషన్ అండి. పునస్తప్తం అంటే ఏదైనా పదార్థాలను వండిన తర్వాత మరలా వేడి చేయకండి దయచేసి. తప్తం అంటే వేడి చేయటం, పునః అంటే మరలా. వేడి చేస్తే ఏమవుతుంది? గరలోపమం. గరం అంటే విషం, విషంతో సమానం. అన్నం వండుకున్నాం అనుకోండి, చాలామంది ఏం చేస్తున్నారండి, తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడుతున్నారు, మళ్ళీ తీసుకొచ్చి కుక్కర్లో పెట్టి మళ్ళీ వండుతున్నారు, మళ్ళీ వేడి చేసుకొని తింటున్నారు. అట్లా తినొద్దు. ఆహారమైన కూరలైనా ఒక్కసారి వండిన తర్వాత మరలా వండకండి, వేడి చేయకండి. పునః తప్తం, మళ్ళీ వేడి చేస్తే విషంతో సమానం. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి దయచేసి. ఫ్రిడ్జ్ ఐటమ్స్ను ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి. దాంట్లో సిఎఫ్ఎస్ వాయువులు ఉంటాయి, క్లోరోఫ్లోరోకార్బన్స్, విషవాయువులు. ఎందుకంటే వెనకంటే, ఎందుకంటే ఇదంతా సిస్టమ్ ఎక్కడిదండి, వెస్ట్రన్ కల్చర్. ఎందుకు పెడుతున్నారంటే ఏదో ఎండాకాలం వచ్చింది, బయట తిరిగి తిరిగి వస్తాడు, కోదే చల్లదనం శమనాని కోసం పెడుతుంటారు, ఏదో కొంచెం చన్నీళ్ళు తాగాలని. అంతే తప్ప ఇక అవర్స్ టుగెదర్ పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్ చేసేసి ఐస్ అయ్యేదాకా కూడా చేసేసి, పదార్థాలు కూడా చూడండి దాని మీద మొత్తం ఐస్ పేర్కొని పోయి ఉంటుంది. ఆహార పదార్థాల మీద ఉంటుంది, కూరగాయల మీద కూడా అలాగే ఉంటుంది. అందుకనే maximum 3 days, 4 days, maximum 4 days అట్లా ఉంచొద్దు. అందుకని మెంతి కూరను మనం చెప్పుకుంటున్నాం కాబట్టి మెంతి కూరలో మ్యాక్సిమం Diabetes మెల్లిటస్ తగ్గించేదే కాకుండా వీర్యాన్ని అంటే వీర్యశక్తిని పంపింపజేస్తున్నటువంటి గుణాలు కూడా మెంతిలో ఉన్నాయి. ఆ మెంతి కూర లోపల చలువ చేసే గుణాలు ఎక్కువగా ఉంటాయి. చాలామందికి ఈ చలువ వేడి అనేది బాగా అలవాటైపోయింది. మీ ఓవర్ హీట్ బాడీ అనండి, ఈ పదార్థాలు తింటే వేడి చేస్తాయని, ఈ పదార్థాలు తింటే చలువ, ఇవన్నీ కూడా వద్దండి. వేడి చలువ అనేటువంటివి శరీరంలో ఉన్నటువంటి గుణాలు. అంటే దోషాలను బట్టి చెప్తుంటాము. కొన్ని ఎపిసోడ్లో దోషాలను బట్టి ఆహారం చెప్పాం మనం. ఏ దోషానికి సంబంధించిన వాళ్ళు ఏ ఆహారం తీసుకుంటే బాగుంటుందో కూడా చెప్పాం. వాతానికి సంబంధించిన వాళ్ళు ఈ ఆహారం తీసుకుంటే బాగుంటుంది, పిత్తానికి సంబంధించిన వాళ్ళు ఈ ఆహారము, కఫదోషం ఉన్న వాళ్ళు ఈ ఆహారం తీసుకుంటే బాగుంటుందని చెప్పాం. అంటే గుణాలను బట్టి.
వాతాన్ని గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం మనం, అలాగే పిత్తాన్ని గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. కొన్ని ఆహార పదార్థాలను డివైడ్ చేస్తున్నాం. చాలా వరకు కూడా ఆహార పదార్థాలను డివైడ్ చేస్తూ ఈ ఆహారం తీసుకుంటే శరీరం లోపల ఈ జీవనక్రియలు బ్రహ్మాండంగా ఉంటుంది, ఈ వ్యవస్థ మంచిగా ఉంటుంది, ఈ సిస్టమ్ బాగుపడుతుందని ప్రతి ఆహారం కూడా గుర్తుపెట్టుకోండి దయచేసి. అవి ఆకుకూరలే కావచ్చు, కాయగూరలే కావచ్చు. దయచేసి కూరను కూరగా వండండి చెప్తున్నాం, మళ్ళీ పదే పదే చెప్తున్నాం, మాడగొట్టకండి, వేపుళ్ళు చేయకండి. వేపుళ్ళు కొట్టి మాడగొట్టి చేస్తే పనికిరావాయి, తీసేయటమే. ఎందుకంటే వాల్యూస్ పోతాయి. ఇంతకన్నా మేము చెప్తున్నాం ప్రతి ఎపిసోడ్లో కూడా. ఎందుకు చెప్తున్నామంటే వాల్యూస్ని పోగొట్టుకోవద్దు. ఇప్పుడు అన్ని ఫ్రైడ్ ప్యాన్స్, అన్ని ప్యాన్స్ ఫ్రైడ్ చేయటం. సరే, కుక్కర్ వచ్చిందంటే కొంత ఆ కుక్కర్ లోపల చేసిన పదార్థాలు దాంట్లోనే ఇమిడి ఉంటాయి కాబట్టి కొంతవరకు పర్వాలేదు. ఇక ఫ్రై ప్యాన్స్ వచ్చిందే కంచి ఇక ఈజీగా అయిపోయింది అనుకుంటే వండుతుంటారు, అట్లా చేయకండి. ఇక చట్నీస్ హ్యాపీ. ఎప్పుడైనా రోట్లో చేసుకున్నటువంటి, రాతి రోటిలో చేసుకున్నటువంటి చట్నీకి మిక్సీలో చేసినటువంటి చట్నీకి చాలా తేడా ఉంటుంది, గమనించండి మీరే టేస్ట్ లోపల. ఒకప్పుడు చేసేది రాతి అంటే రాయితోని తయారు చేసేటువంటి రోళ్ళు ఉంటాయి, దాంట్లోపల హ్యాపీగా పచ్చడిని దంచేస్తే దాంట్లో ఎంత గుణాలు ఉంటాయి. మిక్సీలో కొంత, ఇక వేయించేస్తే మొత్తం పోతాయి. ఈ విధంగా ఆకుకూరలు చాలా రకాలు కూడా లీఫీ వెజిటేబుల్స్, మెంతి కూర. మెంతి కూర అంటే మెంతులు చాలామందికి తెలుసు, మెంతులు నానబెట్టుకొని తింటున్నారు చాలామంది. అంటే మెంతి కూరను కూడా ఈ మధ్యన జ్యూస్గా చేసుకొని తాగుతున్నారు. పుదీనా ఒకటి, కొత్తిమీర, మెంతి కూర, ఈ మూడింటిని జ్యూసెస్గా కూడా తీసుకోవడం జరుగుతుంది. చాలా వరకు కూడా ఏవైనా శరీరానికి ఎట్టి పరిస్థితుల్లో ఏ హాని చేయనంత కాలము ప్రతీది కూడా ఆరోగ్యమే. హాని చేస్తుందని తెలియగానే తెలిసిపోతుంది, ఆహా ఈ కూర హాని చేస్తుందంటే దాంట్లో ఏదో లోపం ఉన్నది, మనం ఏదో సరిగా చేయలేదని తెలిసిపోతుంది. ఇవన్నిటిని కూడా గమనించి దయచేసి ప్రేక్షకులందరూ కూడా శాకాహారం యొక్క ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని, లీఫీ వెజిటేబుల్స్ను కూడా దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా ఉండాలి, తీసుకున్న ఆ లీఫీ వెజిటేబుల్స్ ఎంతవరకు స్టోరేజ్ చేసుకోవాలి, దాంట్లో ఉన్నటువంటి పోషకాంశాలు ఎంతవరకు నిల్వ ఉంటాయి, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ప్రేక్షకులందరూ కూడా గమనించండి. మరొక ఎపిసోడ్ లోపల ఒక శాకాహారాన్ని తీసుకొని అది మనకు శరీరానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఆరోగ్యాన్ని ఇస్తుందో కూడా తెలుసుకుందాం. నమస్కారం.